One time a man was setting a hen, and he couldn't find enough eggs, so he found the eagle's nest and climbed up and got the eagle's egg and put it under the hen.
ఒకసారి ఒక మనిషి ఒక కోడి పెట్టిన పట్టుకున్నాడు. చాలినన్ని గుడ్లు తేలేకపోయాడు. కనుక అతడు ఒక పక్షిరాజు గూటిని కనుగొని పైకెక్కిపోయి పక్షిరాజు గుడ్లు తెచ్చుకుని కోడి పెట్ట కింద అది పెట్టాడు.
And when that bunch of brood hatched, that eagle was a funny-looking little fellow to the rest of them chickens.
ఆ గుంపంతా పొదిగిన తర్వాత మిగతా కోడి పిల్లలకు ఆ పక్షిరాజు వింతగా కాన్పిస్తున్నవానిగా ఉన్నది.
That's just about the way it comes. One out of every setting. Just about the way it happens, that's true.
కూర్చున్న ప్రతి ఒక్క దానిలో నుండి ఆ విధముగా అది వచ్చును. అది జరుగునట్లుగానే జరుగును. అది నిజం.
And here he was, a funny-looking little fella. He couldn't understand the clucking of the hen.
ఇక్కడే అతడు ఉన్నాడు. ఒక వింతగా కనిపించేవానిగా ఉన్నాడు. కోడి పిల్ల యొక్క క్లుక్కుమన కూత అతడు అర్థం చేసుకోలేకున్నాడు.
The old hen out there in the manure piles in the yard. <laughs> We're going to have a social supper tonight. We're going to do all this like that. Cluck, cluck, cluck.
అక్కడ పెద్ద కోడిపెట్ట కంచెలోని పెంట కుప్పల మీదుగా ఉండి, ఈ రాత్రి మనకు సాయంకాల సంక్షేమ భోజన విందు ఉన్నది, మనమందరము ఇదంతా చేయబోతున్నాము. ఆ విధముగా క్లక్ క్లక్ క్లక్.
That little fellow was an eagle. That didn't set with him. Made him vomit to smell it. My, I never make that. Walking around, my, he's a funny-looking little guy.
ఆ చిన్నది ఒక పక్షిరాజు. వారితో అది కూర్చునదు. వాసన చూచితే కక్కొస్తున్నట్లుగా దానికి అగపిస్తున్నది. ఓ, అది నేనెన్నడూ చేయను. చుట్టూ తిరిగి వెళ్తున్నది. అతడు వింతగా కాన్పిస్తున్నవాడు, చిన్నవాడు.
He said, oh, come on, honey, we're going to have a great big party tonight. We're going to serve. <laughs>
వారన్నారు, ఓ రా అని, ఈ రాత్రి మనకు మహా పెద్ద విందు జరగబోతున్నది, మేమే వడ్డించబోతున్నాము అని చెప్తారు.
He didn't want none of that stuff. He walked around and said, well, I'm an odd-looking duck here.
అలాంటి చెత్త అతనికి అవసరం లేదు. అతను వెనుకకు తిరిగాడు, చూశాడు. ఏంటి, నేను వింతగా కనిపించిన వాడిని అవుతున్నాను?
Chickens like that kind of stuff, but eagles don't. That's not eagle food.
ఆ విధమైన చెత్తను కోళ్ళు ఇష్టపడతవి. అయితే పక్షిరాజులు కాదు. అది పక్షిరాజు ఆహారము కాదు.
Here he walked around there, and my, all of them looked around. They'd all run over this place, and this, she'd scratch out some of the dirtiest looking stuff. And they'd run over and eat it. Mm.
ఇక్కడ ఇతను నడిచిపోయి వెనుకకు తిరిగాడు. వాటిలో అన్నీ వెనుకకు తిరిగినవి. ఈ స్థలానికి అతన్ని పరిగెత్తుకుని వచ్చినవి అవన్నీ. ఆమె మురికిగా కనిపించే కొన్నిటిని గీరినది. అది తింటానికి అవన్నీ పరుగులు తీసినవి.
Oh, come on, come on, join with us.
But he's a separated person. <laughs> Yes, sir. He didn't want none of that stuff. Didn't look right to him, didn't smell right.
ఓ రండి రండి, మాతో కలవండి. అయితే అతడు ప్రత్యేకించబడిన వ్యక్తి. అవునండి, ఆ చెత్తలోనిది ఏదీ అతనికి అవసరం లేదు. అతనికి మంచిగా కనిపించలేదు, మంచి వాసన కొట్టట్లేదు.
Didn't have the right kind of atmosphere around there. He didn't like that at all. He said, no, no.
అక్కడ మంచి వాతావరణం ఉన్నట్లుగా లేదు. ఎంత మాత్రం కూడా దాన్ని అతను ఇష్టపట్టలేదు. వద్దు వద్దు అని అతడు చెప్పాడు.
And one day, the old mother eagle come hunting him. I'm so glad that he come for me.
ఒకానొక రోజు పెద్దదైన తల్లి పక్షిరాజు అతన్ని వెతుక్కుంటూ వచ్చినది. ఆయన నా కొరకై వచ్చినందుకు నేనెంతో సంతోషంగా ఉన్నాను.
He flew over the barnyard, he looked down there, and he seen his little one. And he screamed, he said, honey, you're not a chicken, you're mine.
అతడు ఎగురుతూ కిందకి చూచుకుంటూ పెరటిలోకి వచ్చాడు. అతని చిన్న బిడ్డను చూశాడు. అతడు పెద్దగా కేకపెట్టాడు. అన్నాడు, బిడ్డా, నీవు కోడిపిల్లవు కాదు, నీవు నాదానవు.
When he heard that voice, he looked up. That sounded good. His nature was an eagle. His nature.
అతడు ఆ స్వరం విన్నప్పుడు పైకి చూశాడు. అది మంచిగా వినిపించినది. అతని స్వభావం పక్షిరాజు, అతని స్వభావము.
Jesus Christ the same yesterday, today, and forever. Amen, he hollered back.
యేసుక్రీస్తు నిన్న నేడు యుగయుగములు ఒక్కడే రీతిగా ఉన్నాడు. ఆమేన్. అతడు తిరిగి కేకపెట్టాడు.
Love not the world or things of the world. If you do, the love of God's not in you. Amen, he said. That sounds good.
లోకమునైనను లోకములో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి. మీరు అలాగే చేసినట్లయితే దేవుని ప్రేమ మీలో ఉండదు. ఆమేన్ అని అతడు చెప్పాడు. అది మంచిగా అగుపించినది.
When I come back over, honey, you can jump. Only thing you got to do is flop your little wings of faith. It'll pack you. <laughs>
బిడ్డా, నేను తిరిగి వచ్చినప్పుడు నీవు ఎగురుతావు. నీవు చేయవలసింది ఒకటే ఒకటి, విశ్వాసమున రెక్కలు జాడించు. నేను నిన్ను తీసుకుని వెళ్తాను.
How am I going to get out of it, Mammy? Just flop your wings, that's all. You'll come right on out. Just take your faith and step right out on it. Go to popping because you are an eagle to begin with.
అందులో నుండి నేను ఎలాగో బయటికి రాగలుగుతాను అమ్మా? కేవలం రెక్కలు జాడించు, అంతే. నేరుగా నీవు వచ్చేస్తావు. కేవలము నీ విశ్వాసమును నీవు స్వీకరించి దానిపై నుండి అడుగుపెట్టు. టప్ టప్ అను శబ్దం చెయ్యి. ఎందుకనగా ఆరంభము నుండి నీవు పక్షిరాజు కాబట్టి.
Sir, you're an eagle to start with. Flop your wings. She's sailing around above. You look like one of mine down there where you're at.
నిజం, ఆరంభం నుండి నువ్వు పక్షిరాజువి. నీ రెక్కలు జాడించు. ఆమె పైన చుట్టూరా తిరుగుతున్నది. నీవు ఎక్కడున్నావో అక్కడ క్రిందనున్న వాటిలో ఒకదాని వలె నీవు అగుపిస్తావు.
And the little fella jumped on his feet and bounced up and down 4 or 5 times, you know, like he clapped his little hands or wings together like that, and the first thing you know, he got his feet off the ground.
ఆ బుడత తన పైకి ఎగురుతుంది. ఎలాగో తెలుసా? తన రెండు చిన్న చేతులు చప్పట్లు కొట్టినట్టు లేక రెక్కలు ఆ విధముగా కలిపినట్లుగా 4-5 సార్లు పైకి క్రిందకు చెవుక్కుమని ఎగిరి దూకుతుంది. మొదటి విషయం ఏంటో తెలుసా? నేలపై నుండి తన కాళ్ళు పైకెత్తుతుంది.
Slacks on, bobbed hair, painted face.
ఏంటో తెలుసా? తల్లి పక్షిరాజు చుట్టూరా తిరుగుతున్నది, ఆమె వైపు చూస్తున్నది. వదులైన వస్త్రాలు ధరించి తల వెంట్రుకలు కత్తిరించుకునియుండి ఆ రంగు పూసుకున్న ముఖము.
Said, honey, you look more like a Pentecostal buzzard than you do a Pentecostal eagle. You'll have to wash yourself a little more than that, or I can't even get you. Right.
అంటున్నది, బిడ్డా, నీవు పెంతెకోస్తు పక్షిరాజు కంటే ఎక్కువగా కాన్పించు పెంతెకోస్తు గ్రద్దగా నీవు అగుపడుచున్నావు. నీవు దానికంటే మరి కొంచెముగా నిన్ను నీవు కడుక్కోవలసి ఉన్నది, లేదా నేను నీ దగ్గర